రైతులు ఎదసూది వేయించినాక లేకపోతే దున్నపోతుని దాటించినాక మా ఆవు కట్టింది లేకపోతే మా గేదె కట్టింది అనుకుని తొమ్మిది నుంచి పది నెలలు వెయిట్ చేస్తుంటారు. కానీ తొమ్మిది నుంచి పది నెలలు వెయిట్ చేసిన తర్వాత అది కట్టలేదని తెలిసి నిర్ఘాంతపోతారనమాట. అయితే మనము ఎన్ని నెలలకు టెస్ట్ చేయించాలి? మీకు ఈరోజు ఒక సీక్రెట్ చెప్తా. అది మన కిచెన్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తోటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రోజుల లోపు, అంటే ఎర్లీ స్టేజ్లో చేసుకునేటువంటి ఒక టెస్ట్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకే, అయితే ఈ టెస్ట్ పేరు పుణ్యకోటి పరీక్ష అంటాం అనమాట. పుణ్యకోటి పరీక్ష. పుణ్యకోటి పరీక్షకి కావాల్సినవి వచ్చేసి మనము పెసలన్న లేకపోతే గోధుమలు లేకపోతే వడ్లని లెక్కబెట్టి ఒక వంద తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రోజుల మధ్యలోనే వెళ్ళి మంచిగా గేదె కానీ ఆవు కానీ మీరు ఏదైతే ఎదసూది వేయించారో పొద్దున్నే వెళ్ళి దాని యూరిన్ పట్టుకు దాని ప్యాస్ని ఒక డబ్బాలో తీసుకొని ఒక్క లీటర్ ఖచ్చితంగా తీసుకోండి. దానికి నాలుగు లీటర్ల నీళ్లు కలపండి. ఒక దగ్గర పెట్టుకొని ఈ మనం తీసుకున్నట్టు వంద గింజల్ని ఒక కుండీలో కానీ లేకపోతే పెట్రి డిష్లో కానీ వేసి రోజు కొంచెం నీళ్లు చిలకరిస్తూ ఉండండి. ఒక టూ డేస్ సరిపోతాయి. ఒక టూ డేస్ చిలకరించి వదిలిపెట్టండి. ఇందులో ముప్పై ఐదు నుంచి అరవై మధ్యలో మొలకలు వచ్చినాయి అనుకోండి, మీ గేదె కానీ ఆవు కానీ కట్టలేదని అర్థం. లేదు ఈ గింజలన్నీ కూడా నల్లగా మాడిపోయినాయి అనుకోండి, మీ ఆవు కట్టిందని అర్థం. మీకు ఎప్పుడైనా ఇలాంటి టెస్టులు కానీ తెలుసుంటే కామెంట్ చేయండి. మీకు ఈ టెస్ట్ ఎప్పుడో తెలుసుంది, మీరు ఎప్పుడైనా వాడారు, ఈ టెస్ట్లో మీకు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది అనుకుంటే కూడా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో రైతు సోదరులకి చాలా అందుబాటులో ఉంటున్నాయి. మన కామెంట్లు చూసే వాళ్ళు కూడా టెస్ట్ చేసుకోవడానికి పాజిటివ్ రిజల్ట్ వచ్చినాయని ఫార్మర్స్ కూడా చెప్తుంటే వాళ్ళు కూడా టెస్ట్ చేసుకోవడానికి ముందలకు వస్తారనమాట. దీనికోసం మనం ఏమి డబ్బులు వెచ్చించాలి లేకపోతే ఇంజక్షన్లు తీసుకోవాలన్న అవసరం లేదు కదండి. ఒకసారి అయితే వాడి చూడండి కదా. Thank you.